స్టార్ట్.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము పది సంవత్సరాల నుంచి పాలిస్తూ రైతులకు చేసింది ఏమి లేదు. రైతులు ఢిల్లీ నడిబొడ్డున పదమూడు నెలలు ధర్నాలు చేసి మూడు చట్టాలు నాలుగు చట్టాలు రద్దు చేయాలంటే వెనక్కి చేసుకున్నా చెప్పి మోడీ వచ్చి క్షమాపణ చెప్పి కూడా వెనక్కి తీసుకున్నా చెప్పి ఇప్పటికి తీసుకోలేరు. అలాగనే రెజ్లర్లు భారతకు ఎన్నో పథకాలు వచ్చిన రెజ్లర్లు కూడా నడి ఢిల్లీ నడిబొడ్డులో కూడా ధర్నాలు చేసి రెజ్లర్లని మంత్రి మంత్రి గారు అది శశిభూషణ్ రేపు కేసు ఉన్నా కూడా ఆయన మంత్రి పదవి నుంచి తొలగించలేదు. అట్లనే మళ్ళీ రైతుకు మూడు చట్టాలు వెనక్కి తీసుకోవాలి. మరి పంట రుణ పంట స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేయాలి. లేని ఎడల ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చి మొత్తం ప్రైవేట్ పైన వేసి ఆదాని అంబానీలకు రైల్వే, ఎయిర్పోర్ట్లు, ఓడరేవులు అన్నీ ఆదానికి అప్పచెప్పిండు. ఈరోజు ప్రపంచంలోనే అరవై అరవై తొమ్మిదో స్థానంలో ఉన్న ఆదాని ఈరోజు పదేళ్ళ రెండో స్థానానికి ప్రపంచంలో కుబేరుడైండు. ఇప్పుడు ప్రజలు రైతులు ఆలోచించి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని దించుతామని రైతు కూలీ సంఘం ప్ర ప్రజాపంథ మాస్లైన్ డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల మీరు ఏదైతే భారత రాజ్యాంగాన్ని మారుస్తున్నారో ఈరోజు O C, S C, S T, B C, minority అన్ని కులాలు కూడా మీకు వ్యతిరేకంగా ఉద్యమించి మిమ్మల్ని గద్దె తీస్తామని చెప్పి ప్రజాపంథ మాస్లైన్ డిమాండ్ చేస్తున్నాము. రెంజల్ మండల కమిటీ.
ఈరోజు ఈ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా రెంజల్ మండలం బోర్గం గ్రామంలో C P I M L Prajapantha Marx line committee ఏర్పడి దేశంలో పది సంవత్సరాలుగా పరిపాలిస్తున్న ఈ మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్న సంస్థలన్నీ ఆదాని అంబానీలకు అప్పచెప్పి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసి ఇక్కడ ఎలక్షన్ రాగానే హిందూ ముస్లిము క్రిస్టియన్స్ అని చెప్పి ఇక్కడ హిందువులనే మత కలహాలు పెట్టి ఈ ఎలక్షన్ల ఓట్ల కోసము వీళ్ళు అన్ని రకాల వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రచారాలు చేస్తూ గద్దెలెక్కుతున్నారు. ఇది సరైనది కాదు. దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతులు దాదాపు పదమూడు నెలలు ఢిల్లీ గడ్డ మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఏడు వందల యాభై మంది పా ప్రాణాలని బలిగొన్నటువంటి మోడీ ఈ నల్ల చట్టాల మీద పదమూడు నెలలు రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఏడు వందల యాభై మంది బలైతే అప్పుడు చట్టాలను వెనుక తీసుకున్నట్టే తీసుకొని తూతూతూ మంత్రం చేసినట్టే ఈ పరి ఈ పరిపాలన అద్దయ్యా, ఈ మోడీని దించాలని చెప్పేసి ఈ ప్రజాపంథ పార్టీ మాస్ లైన్ మేము ప్రజలకు ఈ పాలకవర్గ పార్టీని ఓడగొట్టాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
చట్టాలను స్వామినాథ్ కమిషన్,
వెనక తీసుకోవాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
స్వామినాథ్ కమిషన్, రైతు చట్టాలను నువ్వు వేస్తున్న ప్రతి పేదోడు పదిహేను లక్షలు నువ్వు వేస్తున్న పదిహేను లక్షలు పదిహేను లక్షలు
వెనక తీసుకోవాలి. ఇవ్వాలి. వేయాలి.
ఆవాజ్
అమేక్
ఆవాజ్ రైతు చట్టాలు వెంటనే రైతు చట్టాలు వెంటనే,
అమేక్ వెనక తీసుకోవాలి,
వెనక తీసుకోవాలి.
రైతు చట్టాలు వెంటనే, రైతుకు గ్యారంటీ ధరను, రైతుకు గ్యారంటీ భరోసాను, రైతుకు గ్యారంటీ భరోసాను, రైతుకు గ్యారంటీ భరోసాను.
వెనక తీసుకోవాలి. ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
మార్చారా మార్చడం చిక్కు చిక్కు. భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బాబాసాహెబ్ అంబేద్కర్.